జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఎక్కడికైనా సిద్ధంగా ఉన్న ఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని గురుకులంలో తప్పు చేశాను తేలితే జైలుకు వెళ్ళడానికి సిద్ధం, ఉరికంబం ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నానని ఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తేల్చి చెప్పారు. గురుకుల ఫుడ్ పాయిజన్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హస్తం ఉందన్న కొండ సురేఖ వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. ఆకునూరి మురళి విద్యా కమిషన్ చైర్మన్ కాకముందే ఒకలా ఇప్పుడు మరోలా మాట్లాడుతున్నారు. ఆకునూరి మురళి ఫుడ్ పాయిజన్ పై ఎందుకు మాట్లాడడం లేదన్నారు. సంవత్సరం నుండి తెలంగాణలో విద్యా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు లేరు. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు చనిపోతున్నారు. రాష్ట్రంలో గురుకుల విద్యా వ్యవస్థ కుప్పకూలింది. కేసీఆర్ హయాంలో గురుకుల విద్యా వ్యవస్థ ఆదర్శంగా నిలిచిందన్నారు. గురుకుల విద్యార్థులు రోడ్డు ఎక్కుతున్నారు. ఒకే జిల్లా మూడు సార్లు గురుకుల విద్యార్థులు ఫుడ్ పాయిజన్ గురయ్యారు. ఇరవై ఎనిమిది మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గుర్తు చేశారు. గురుకులలో పనిచేస్తున్న టీచర్లకు ఆరు నెలల నుండి జీతాలు రావడం లేదు. కేటీఆర్ గురుకుల బాటకు పిలుపునిచ్చారు. గురుకుల్లో ఉన్న సమస్యలపై అధ్యయనం చేసి రిపోర్ట్ ఇస్తాం. గురుకుల బాట పిలుపుతో కాంగ్రెస్ పార్టీకి భయం పుట్టింది. సీఎం రేవంత్ రెడ్డికి విద్యాశాఖపై అవగాహన లేదు. మతి సీమితం లేని మంత్రులతో నాపై రేవంత్ రెడ్డి మాట్లాడిస్తున్నారు. కొండ సురేఖను తెలంగాణ సమాజం తిరస్కరించింది. కొండ సురేఖకు మంత్రి పదవిలో ఉండే అర్హత లేదని ఆర్ఎస్పీ చెప్పారు. నేను ప్రభుత్వ హాస్టల్లో చదువుకొని ఐపీఎస్ అయ్యాను. దేశ రక్షణ కోసం పనిచేశాను. ఏడు సంవత్సరాలు సర్వీసును వదిలి రాజకీయాల్లోకి వచ్చాను. పోలీస్ యూనిఫామ్ ప్రక్కన పెట్టి గురుకుల సెక్రటరీగా తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను. ఎలాంటి విచారణకైనా సిద్ధమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తేల్చిన నేపథ్యం కూడా ఉంది. ఇలా ఎవరైతే ఉన్నారో నా మీద ఆరోపణలు వేసేటువంటి మంత్రులు కానీ, ఎవరైతే అబండాలు వేస్తున్నారో, ఎవరైతే ఇప్పుడు కూడా విద్యాశాఖకు సంబంధించినటువంటి మంత్రి లేడు, మతి స్థీమితం లేకుండా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, మంత్రులు, సీఎం వాళ్ళందరూ వ్యవహరిస్తున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగా నిరూపించండి. నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను. ఉరికంబం ఎత్త ఎక్కడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఫుడ్ పాయిజన్ విషయంలో నా ప్రమేయం ఉందంటే దేనికంటే దాన్ని సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ నా ప్రమేయం లేదని తెలిస్తే మీరు దేనికి ఉంటారని కూడా ఆయన సవాల్ చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇలా ఉన్నటువంటి ఫుడ్ పాయిజన్ వెనకాల ఎంత రాని జరుగుతుంది. ఇలా గురుకుల పాఠశాల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇలా గురుకుల పాఠశాల విద్యార్థులు ఇలా భయంకర పరిస్థితుల్లో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాష్ట్రాలకు వేసేటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఇదే తొమ్మిది సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్కడైతే గురుకుల పాఠశాల ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళినటువంటి నేపథ్యం ఉంది. ఎవరెస్ట్ శిఖరానికి కూడా గురుకుల విద్యార్థి తీసుకొచ్చి తీసుకెళ్ళి అక్కడ ప్రపంచ స్థాయిలో తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద అబండాలు వేసేటువంటి మంత్రులు కానీ, సీఎం కానీ వాళ్ళందరికీ కానీ ఆయన సవాల్ వేసిన నేపథ్యం ఉంది. ఎవరైతే నిజంగా నా తప్పే ప్రమేయం ఉంటే నేను ఉరికంబం ఎత్త ఎక్కడానికన్నా సిద్ధంగా ఉన్నాను, నా ప్రమేయం లేకుండా నా మీద ఆరోపణలు వేస్తున్నారు అని ఆయన కూడా ఆయన తీవ్రంగా మందలించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం JAI BHEEM దినపత్రికలో.